రాత్రికి రాత్రి మీ తెల్ల జుట్టు అంతా నల్ల జుట్టుగా మార్చేదానికి ఒక సూపర్ అయిన రెమెడీతో వచ్చి ఉంటానమ్మా. హాయ్ అండి, అందరూ ఎలా ఉండారు? అందరూ బాగుంటారని అనుకుంటా నేను. Welcome to my channel Lavanya లోకం. ఒక్క రాత్రిలోనే మీ జుట్టు తెల్ల జుట్టు అంతా నల్ల జుట్టుగా మారేదానికి ఒక సూపర్ అయిన రెమెడీతో వచ్చి ఉండానమ్మా. ఆ రెమెడీ ఎట్ట చేసేది మీకు చూపిస్తాను నేను. మనం స్టవ్ వెలిగించుకున్నామ్మా. స్టవ్ వెలిగించుకుని ఇనుము బాండలు పెట్టేసినాము. ఫస్ట్ వస్తువు మనం తీసుకునింది కరేపాకుమా. కరేపాకుని బాగా ఎండపెట్టి పెట్టుకునేయండి. నీడలోనే ఎండపెట్టినారంటే మనకు చాలా బాగుంటుంది. అది చూడండి, ఇనుము బాండలు వేసుకుంటాం. వేసుకొని బాగా మనం వేయించుకుంటామ్మా. ఇక్కడ చూడండి, మనం కరేపాకు వేయించుతూ ఉంటాము. ఇప్పుడు మనం hair dye ఆయిల్ చేసేదానికి దామా ఈ కరేపాకు వచ్చి మనం ఇనుము బాండల్లో వేయించుకుంటా ఉండమ్మా. రాత్రికి రాత్రి మీ జుట్టు నల్లగా, సాఫ్ట్గా, షైనింగ్గా మారేదానికి చాలా అంటే చాలా బాగా యూస్ అవుతుంది మనకి ఈ కరేపాకుమా. hair dye ఆయిల్కి ఈ కరేపాకు మనం వేయించి నల్లగా వేయించుకోవాలమ్మా. వేయించి పెట్టుకోవాలా. సిమ్లో పెట్టుకొని స్టవ్ వచ్చి మీరు వేయించండి, అప్పుడు మనకు మంచి బెనిఫిట్ దొరుకుతుంది మా. చూడండి, మనకు బాగా ఏగతా ఉంది. చెయ్యి వదలకుండా కలపెట్టినారంటే ఒకే మాదిరి మనం ఎంచుకోవచ్చు. చూడండి మా, రెండో వస్తువు మన నల్ల జీలకర్రమా. నల్ల జీలకర్ర కూడా మన జుట్టుకి బాగా నల్లగా చాలా బాగుంటుంది. అది కూడా మనం వేసుకున్నాము. ఇంకా రెండో వస్తువు, మూడో వస్తువు చూడండి, మన ఆవాలు. ఆవాలు కూడా మన జుట్టుకు వచ్చి నల్లతనం అంటేనే నిలిచి ఉండేదానికి చాలా అంటే చాలా బాగా యూస్ అవుతుంది మా. ఇవన్నీ మనకు ఇప్పుడు చిట్టపట్లాడుతుంది. ఇంకొక వస్తువు మన మెంతులు మా. మెంతులు కూడా మన జుట్టుకి చాలా బాగుంటుంది మా. నలుపు అట్టనే నిలిచి ఉంటుంది, షైనింగ్ ఉంటుంది. ఇవన్నీ వేసిన వల్ల మనకి హెయిర్ ఫాల్ అట్టనే స్టాప్ అయిపోతుంది మా. కొత్తగా జుట్టు కూడా మీకు చిన్న చిన్న జుట్టు పెరిగేది కూడా మీరు చూడవచ్చును ఈ hair dye ఆయిల్ చేసే వల్ల మనం. ఇంకొక వస్తువు చూడండి, మన నూగులు, నల్ల నూగులు. ఈ నల్ల నూగుల్ని కూడా మన దీంట్లో వేసి బాగా వేయించుకోవాలమ్మా. ఇవన్నీ మన ఇంట్లో ఉండే వస్తువులుగా, మనం ఏం కెమికల్ చేర్చలేదు, బయట వస్తువులు ఏం లేదు. ఇన్ని ఇంట్లో ఉండేది పెట్టి మనం ఒక hair dye ఆయిల్ మనం రెడీ చేస్తూ ఉంటాము. చూడండి, మనకు అన్ని చిటపట్లాడుతూ ఉంది. ఈ ఒక్క hair dye ఆయిల్ పొడిని పెట్టి మనం ఇన్స్టెంట్ hair dye కూడా చేసుకోవచ్చుమా. ఈ పొడిని పెట్టే మనం రెండు చేసుకోవచ్చు, ఇన్స్టెంట్ చేసుకోవచ్చు, hair dye ఆయిల్కి మనం రెడీ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, మనకు చిటపట్లాడేదంతా కొంచెం తగ్గుతా ఉంది. చూస్తారా ఎంత ఆయిల్ వచ్చి ఉండదు మన గంటిలో. ఈ మాదిరి ఆయిల్ వచ్చేంత వరకు మనం వచ్చి ఫుల్గా వేయించుకోవాలమ్మా. అన్ని చిటపట్లాడేదంతా తగ్గిపోయింది, మనకు బాగా వచ్చి ఏగిపోయింది మా. ఇప్పుడు స్టవ్ ఆర్పేస్తాం మనం.
చూడండి, మనకు ఎంత బాగా ఆయిల్ వచ్చి ఉండాది. చేతిలో నలిపితే చూడండి, నలుపు చూస్తారా ఎంత బాగా నల్లగా సూపర్గా ఉండాది మా. ఇప్పుడు ఇది స్టవ్ ఆర్పేస్తాను. ఆరినాక మేము మిక్సీ పట్టేసి మీకు చూపిస్తాను మా. ఇక్కడ చూడండి, మనకు వేయించుకునిందంతా hair dye ఆయిల్కి వేయించుకునిందంతా మనకు బాగా ఆరిపోయింది మా. నేను మిక్సీ పట్టేసినాను. మిక్సీ పట్టేసి ఈ మరి పొడి చేసి మీరు ఎత్తి పెట్టుకునేయండి. ఎత్తి పెట్టుకున్నారంటే చాలా రోజులకి బాగుంటుంది, చెడిపోదు మా. మరి ఇక్కడ చూడండి, మనం వచ్చి కొంచెం ఎత్తి పెట్టుకుంటాము. ఇది ఏం చేసేది నేను మీకు మళ్ళీ చెప్తాను నేను. ఇప్పుడు చూడండి, నేను కొంచెంగా పొడి తీసుకున్నాను మా. మన కొబ్బరి నూనెని ఇప్పుడు ఈ పొడిలో మనం పోసేస్తాం. చాలా బాగుంటుంది మా ఇది. ఈ మాదిరిగా మీరు చేసి పెట్టుకోండి. చేసి ఈ hair dye ఆయిల్ని ఒక్కసారి పెట్టేటప్పుడే మీకు రాత్రితో రాత్రికి మంచి రిజల్ట్ వస్తుంది మా. మీరు ఇది రెగ్యులర్గా పెట్టను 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 మీ జుట్టు అంతా ఫుల్గానే నల్లగా మారేది మీరే చూస్తారు మా. మంచి రిజల్ట్, చాలా అంటే చాలా బాగుంటుంది మా. మరి రెడీ చేసింది మీరు ఎండలో పెట్టి పెట్టి ఎత్తుకోండి మా. ఎందుకంటే మనం నూనె వచ్చి పచ్చిగా పోస్తుంటాము. hair dye ఆయిల్కి పొడి మాత్రం వేయించుకున్నాము. దానివల్ల ఎండలో పెట్టినారంటే చాలా రోజులకు బాగుంటుంది. మీరు చాలా చేసి కూడా మీరు కాంచి ఇదే మరి పెట్టుకోండి మా, చాలా బాగుంటుంది. చూడండి, మనం ఎంత నల్లగా సూపర్గా ఉండదు మా. ఎంత నలుపు, ఎంత నల్లగా సూపర్గా ఎట్ట ఉండదు చూస్తారా. ఇదే మరిగా మీరు మేము చెప్పినట్టుగానే hair dye ఆయిల్ రెడీ చేసుకోండి మా. ఇప్పుడు నేను జుట్టుకి ఎట్ట పెట్టేది చూపిస్తాను. చూడండి మా, చేతిలో ఈ మాదిరి ఎత్తుకోవాలా, బాగా రుద్దుకోవాలా. చూడండి, చేతులు రుద్దిందే ఎంత నల్లగా ఉండదు చూస్తారా. ఇప్పుడు బాగా మీకు జుట్టుకంతా బాగా అప్లై చేసుకోండి. పైనుంచి కింద వరకు జుట్టుకు అప్లై చేసుకోండి మా. బాగా మసాజ్ చేసుకోండి. మీరు మసాజ్ చేయండి చేయండి, లోపల స్కాల్ప్లంతా దిగి మీకు చాలా బాగా జుట్టు వచ్చి పెరగడం కూడా మీకు బాగా స్టార్ట్ అవుతుంది. బాగా జుట్టు ఊడేదంతా నిలిచిపోతుంది. హెయిర్ ఫాల్ అంతా కంప్లీట్గా నిలిచిపోతుంది మా. జుట్టు పైనుంచి కింద కొన ఎంటుకల వరకు పెట్టుకోండి. కొన ఎంటుకలు కూడా చిట్లిపోకుండా చాలా అంటే చాలా బాగుంటుంది మా. ఇదే మరి చేసుకోండి. బాగా మసాజ్ చేయండి. మసాజ్ చేసి జుట్టు పైన నుంచి కింద వరకు బాగా పెట్టి బాగా ఈ మరిగా ముడేసుకొని ఒక గంట సేపు అట్టనే నానబెట్టేయండి మా. చూడండి మా, నేను వచ్చి కొంచెం తనిగా ఎత్తి పెట్టినాను కదా మా పొడి. ఆ పొడిని ఊరికే ఇన్స్టెంట్గా మనం బయట ఎక్కడన్నా పోయేటప్పుడు ఏదైనా ఎంటుకలు, ఒక ఎంటుకలు, రెండు ఎంటుకలు మీకు తెల్ల ఎంటుకలు ఉండిందంటే అప్పటికప్పుడే అప్లై చేసుకోవచ్చు మా. ఊరికే అట్నే మీరు అప్లై చేసుకొని పోయేదానికి బాగున్న టచ్అప్ చేసుకునేదానికి. ఇప్పుడు చూడండి, నేను వచ్చి ఆయిల్ వచ్చి ఆవాల నూనె ఎత్తుకున్నాను. మీరు వచ్చి ఆలివ్ ఆయిల్ ఉంటే ఎత్తుకోవచ్చు, లేదన్నా వేరే ఏదైనా జెల్ ఉంటే కూడా మీరు కలుపుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను ఇది పెట్టి చూపిస్తాను మీకు. ఇది ఇన్స్టెంట్గా మనం అప్పటికప్పుడే అప్లై చేసుకొని పోయేది మా.
చూడండి, నేను పోసి చేతిలో పెట్టి చూడండి మా, ఎంత బాగా నల్లగా చాలా బాగుంటుంది. ఈ మాదిరిగా పూసుకొని దువ్వెన పెట్టి దువ్వేసినారంటే నీట్గా ఉంటుంది మా, చాలా బాగుంటుంది. హ్యాపీగా మీరు బయట వెళ్ళొచ్చు. మీ జుట్టు కూడా నల్లగా సూపర్గా ఉంటుంది మా. ఇక్కడ చూడండి, నేను చేతిలో ఈ మాదిరిగా పూసుకున్నాను కదమ్మా ఇన్స్టంట్ hair dye. ఇక్కడ చూడండి, నేను నీళ్ళు పోస్తా ఉన్నాను, ఒక్క రవ్వ కూడా పోలేదు మా. నా వేళ్ళను అట్టనే ఉండాది, నా చేతిలోనూ అట్టనే ఉండాది. ఇక్కడ చూడండి, ఇదే మాదిరిగా మీరు జుట్టుకు పూసుకున్నారంటే నల్లతనం అట్టనే నిలిచి ఉంటుంది మా. సూపర్గా ఉండాది చూస్తారా, కొంచెం కూడా పోనే లేదు. మంచి షైనింగ్గా, వేళ్ళ కూడా చూడండి అట్టనే ఉండాది. ఇదే మరి మీ జుట్టుకు కూడా ఉంటుంది మా నల్లతనం. మా సోప్ ఆయిల్ పోసి నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూస్తారా, సోప్ ఆయిల్ పోస్తే మనం పోతుంది. ఒట్టిది అట్టనే పూసుకునేసి అట్టనే దువ్వేసి మీరు హ్యాపీగా పోవచ్చు మా. చూడండి, సోప్ ఆయిల్ పూసింది మనకు పోయేసింది. నల్ల జుట్టుకు మీరు అట్టనే అప్లై చేసి అట్టనే మీరు దువ్వెన పెట్టి దువ్వేసినారంటేనే నీట్గా ఉంటుంది మా. చూడండి మా, ఇదే మాదిరిగా మీరు పెట్టుకోండి, చాలా బాగుంటుంది మా. ఇక్కడ చూడండి, ఒక్క ఇన్స్టంట్ పొడి పెట్టి ఇన్స్టంట్ పొడి చేసుకున్నాము, hair dye oil చేసుకున్నామమ్మా. ఇన్స్టంట్ పొడి వచ్చి మీకు అప్పటికప్పుడు ఒక జుట్టు రెండు జుట్టు తెల్లగా ఉంటే అప్పటికప్పుడే అప్లై చేసుకునేసి నీట్గా బయట పోవచ్చు మా. దానికి ఇది యూస్ చేసుకోండి. ఈ మాదిరి ఆయిల్లో పెట్టి మీరు ఎండలో పెట్టి పెట్టి ఎత్తినారంటే మన జుట్టు తెల్ల జుట్టు అంతా నల్ల జుట్టుగా మారిపోతుంది. చిన్న పిల్లకాయలకి ఇప్పుడు ఈ చిన్న ఏజ్లోనే మీకు తెల్ల జుట్టు వచ్చేస్తుంది కదా మా, ఆ మాదిరి ఉండే వాళ్ళకంతా ఈ మాదిరి పెడతానే ఉన్నారంటే ఆ ఉండే తెల్ల ఎంటుకలు కూడా నల్ల ఎంటుకలుగా మారిపోతుంది. మీరు పెట్టను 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 మీకు తెల్ల జుట్టే రానే రాదు మా. చాలా బాగుంటుంది, నల్లగా సూపర్గా ఉంటుంది మా. రెగ్యులర్గా మీరు చేసుకోండి, అప్పుడప్పుడు పెట్టి నిలుపకుండా రెగ్యులర్గా చేసుకుంటా ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది మా. ఈ వీడియో చాలా నచ్చింది అనుకుంటా మా. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి మా, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోపాకండి మా. ఓకే, thank you మా.